మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చంద్ర యాదవ్. విద్యార్థులకు ఉన్నత భవిష్యత్తు చూపిస్తామని చెప్పి ఆశ చూపి లక్షల లక్షల ఫీజు కాజేసి బోర్డు తిప్పేసిన వైద్యం ప్రస్తుతం రాష్ట్రంలో అయితే జరుగుతుంది. FIITJEE ఏదైతే ఉందో విద్యార్థులకు ఉన్నత భవిష్యత్తు చూపించి ఇంజనీరింగ్లో ఉన్నత శిఖరాలు అధిరోహించే విధంగా మేము విద్యాబుద్ధులు నేర్పిస్తామంటూ కూడా FIITJEE సంస్థ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని నమ్మినటువంటి తల్లిదండ్రులు కూడా మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి లక్షల లక్షలు ఫీజులు కట్టి ఫిట్జీలో జాయిన్ చేశారు. అయితే ఉన్న పలంగా అనుకోని పరిస్థితుల్లో FIITJEE బోర్డు తిప్పేసింది. విద్యార్థుల భవిష్యత్తు అంతా కూడా అంధకారంలోకి నెట్టేసింది. అయితే ఇక్కడ తల్లిదండ్రులకి తో పాటు పిల్లలకు కూడా అన్యాయం జరిగింది అనేది ఒక కోణం. అయితే తల్లిదండ్రులు పిల్లలతో పాటు అందులో పనిచేసిన ఫ్యాకల్టీకి కూడా అన్యాయం జరిగిందంటూ కూడా ఈరోజు ఇక్కడికి రావటం అయితే జరిగింది. అసలు ఫ్యాకల్టీకి ఏం అన్యాయం జరిగిందో అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు మీ పేరండి?
నా పేరు శరత్ కుమార్ అండి.
శరత్ కుమార్ గారు. మీరు ఏ క్యాంపస్లో పనిచేస్తున్నారు?
నేను FIITJEE MVP క్యాంపస్లో పనిచేశాను.
ఏంటి ఏ సబ్జెక్ట్ టీచ్ చేసేవారు?
నేను అక్కడ ఫిజిక్స్ టీచ్ చేస్తానండి, Physics subject.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఫిట్జీలో పనిచేస్తా ఉన్నారు?
నేను 2022 మే నెలాఖరులో జాయిన్ అయ్యాను.
ఓకే
మొన్న మార్చి నెలాఖరు వరకు పనిచేశాను 2025.
ఓకే. మీకేం అన్యాయం జరిగింది సార్ FIITJEE నుంచి?
ఈ సమస్య జనవరి 2024 వరకు బాగానే ఉందండి. 2024 ఫిబ్రవరి ప్రతి నెల మాకు 7వ తారీఖున జీతాలు వస్తాయి. ఫిబ్రవరి 7వ తారీఖున 2024లో ఆ 7వ తారీఖున మాకు రాలేదు. ఆ మరుసటి రోజు మాకు వచ్చిన మెసేజ్ ఏంటంటే, కొన్ని సమస్యల వల్ల ఇప్పుడు శాలరీ మేము ఇవ్వలేకపోతున్నాము, త్వరలో వేస్తామని అన్నారు. అలా అప్పటి నుంచి జీతం రాలేదు. 2 నెలలకోసారి, 2-3 నెలలకోసారి, అప్పుడు కూడా పూర్తి జీతం కాకుండా 50%, 60%, 70% అలా జీతాలు వేస్తూ ఉండడం జరిగింది. సో చాలామంది, కొంతమంది ఫ్యాకల్టీ ఉన్నారు, కానీ కొంతమంది ఫ్యాకల్టీ ఈ జీతాల సమస్యకు తట్టుకోలేక చాలా వ్యక్తిగతంగా చాలా ఇబ్బందులు పడి వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు లీడ్ చేయలేక బ్యాంకులో గోల్డ్ లోన్ తీసుకుని బయట అప్పులు తెచ్చుకుని అప్పుల పాలైపోయి వాళ్ళు కొంతమంది బయటకు వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళు కూడా కొంతమంది పిల్లలు బాధపడుతూ మేము మా పరిస్థితి ఏమాలంటే ఉన్న టీచర్ల వరకు మీకు మేము ఉన్నాం, అందరూ వెళ్ళిపోయినా పర్వాలేదు, మీరు మొదటి సంవత్సరం విద్యార్థులు, ఇంకా రెండో సంవత్సరం విద్యార్థులు కూడా ఉన్నారు, వాళ్ళు ఐఐటి జేఈ మెయిన్స్ ఎగ్జామ్ రాసి కూడా వెళ్ళాలి, వాళ్ళ కోసమని మీకు బోర్డు ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసే వరకు ఉంటామని చెప్పి మేము కొంతమంది వరకు టీచర్స్ వరకు కొంతమంది ఉన్నాం. పిల్లలు కూడా ఇబ్బంది పడ్డారు. ఇదేంటి ఇప్పుడు ఒకటే టీచర్ అన్ని సెక్షన్లకి చెప్పలేరు, అన్ని సెక్షన్లు చెప్పడానికి నలుగురు ఐదుగురు టీచర్లు ఉంటారు ప్రతి సబ్జెక్ట్కి. అందరూ కూడా ఉండలేకపోయారు, కొంతమంది వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళు ఉన్న పిల్లల కోసము ఇంట్లో పరిస్థితిని ఎలాగోలా పిల్లల్ని మరీ మధ్యలో వదిలేయడం బాగోదని, లేదా ఏదో ఒక ఉన్న లోప మేము టీచర్సే కొంత మాట్లాడుకుని ఏదో అడ్జస్ట్ చేసుకుని మేము ఇలా చివరి మార్చి నెలాఖరు వరకు ఉండగలిగాం. పిల్లల్ని బోర్డు ఎగ్జామ్స్ వరకు కండక్ట్ చేసి వాళ్ళని పంపించాం. ఇక ఆ తర్వాత నుంచి ఇప్పటికి మాకు 10 నెలలుగా జీతాలు కూడా లేవు.
ఎంతమంది ప్రొఫెసర్లకి అందులో జీతాలు ఇవ్వలేని పరిస్థితి.
ఆల్మోస్ట్ ఎవరికీ లేదండి అందులో. ఒక స్టాఫ్ ఆల్మోస్ట్ ఒక 50 మంది వరకు ఉంటారండి.
ఎంతమంది స్టాఫ్ ఎంతమంది ఉండేవారు క్యాంపస్లో?
ఒక రెండు క్యాంపస్లోనూ కలిపి. ఒక సెంటర్ హెడ్ ఎవరైతే ఉన్నారో FIITJEE ఢిల్లీ నుంచి FIITJEE Vizag మీరు ఆయన నుంచి చివరికి సెక్యూరిటీకి కూడా డబ్బులు ఫీజు జీతాలు చెల్లించే పొజిషన్కి దిగజారిపోయింది చెల్లించలేక. సో ఈ 10 నెలల జీతం మీద ప్రతి ఒక్కరూ నష్టపోయారు. చివరికి ఆయమ్మలు కూడా నష్టపోయారు, అందరూ నష్టపోయాం. చివరికి ఏమైందంటే మార్చి 31 తర్వాత ఇక మేము రన్ చేయలేకపోతున్నాము, ఈ సమస్యలు ఇలా జరుగుతున్నాయండి అని ఢిల్లీకి మనం విన్నవించుకున్నా సరే వాళ్ళ నుంచి ఒక్క రిప్లై కూడా లేదు. పిల్లలు భయపడుతున్నారు. మాకన్నా ముందే ఒక సంవత్సరం ముందు నుంచి మిగతా సెంటర్స్లో ఆల్ ఓవర్ ఇండియా ఈ సమస్య అప్పుడే మొదలైంది, కానీ మన దాకా రాలేదు. అందుకని మనమే కొంత జాగ్రత్త పడితే ఎలాగోలా టీచర్లు చెప్పి ఉన్నాం. కానీ మన దాకా వచ్చేసరికి కొంతమంది టీచర్లు ఉండలేకపోయారు, వాళ్ళు అప్పుల్లో మునిగిపోతున్నారు ఈ జీతాలు లేక. ఇప్పుడు నేను చిన్న జీతగాన్ని ఒక 3 సంవత్సరాలు పనిచేసినందుకే నేను సుమారుగా 8 లక్షలు నష్టపోయాను ఒక 10 నెలల కాలంలో.
అంటే మీరు ఒక సబ్జెక్ట్ టీచ్ చేసేవారు, మీకు శాలరీ ఎంత ఉండేది పెర్ మంత్?
ఇప్పుడు సుమారుగా నాకు ఒక జీతం వచ్చి 1 లక్ష రూపాయలు ఉందనుకోండి Per month.
Per month.
నాకు వచ్చేది కనీసం ఒక 50,000 కూడా ఉండేది కాదు.
Okay.
అలా 50% ఒకసారి 2-3 నెలలకు ఒకసారి ఇచ్చేవారు, ఒకసారి 100% ఇచ్చేవారు, ఒక 2-3 నెలల తర్వాత 50% ఇచ్చేవారు, మళ్ళీ వచ్చే నెల ఇస్తాం ఇస్తామని చెప్పి 3 నెలలు సాగదీసేవారు, తర్వాత మళ్ళీ ఇచ్చేవారు, మళ్ళీ 70% అని ఇచ్చేవారు. సో ఇన్ని పరిస్థితుల మధ్య వాళ్ళు చివరికి అందరు టీచర్లు వెళ్ళిపోక కొంతమంది టీచర్లు మార్చి నెల వరకు ఉండి వాళ్ళు కూడా అందరూ వెళ్ళిపోయారు. పిల్లలు కూడా పేరెంట్స్ కూడా వచ్చారు. ఏమంటే బయట ఇన్ని వింటున్నాం, ఆల్ ఓవర్ ఇండియాలో ఈ సెంటర్స్లో కూడా ఇలా మూసేస్తున్నారు, అక్కడ కూడా పేరెంట్స్ గొడవ పడుతున్నారు. వైజాగ్లో పరిస్థితి ఏంటంటే వైజాగ్లో అంత పరిస్థితి రాలేదు అప్పటికి, టీచర్లు ఉన్నారు. కానీ తర్వాత తర్వాత ఏమవుతుందంటే ఉన్న టీచర్లు కూడా వెళ్ళిపోతుంటే పిల్లలు కూడా భయం వేస్తుంది, మా టీచర్ వెళ్ళిపోతున్నారంటే మళ్ళీ రావట్లేదేంటి, మా టీచర్ రోజు చెప్పేవారు కదా, మళ్ళీ వేరే సెక్షన్ టీచర్ మాకు చెప్తున్నారంటే ఒక టీచర్ ఎన్ని సెక్షన్లు కానీ చెప్తారు. అలాగే అయిపోయింది పరిస్థితి. చివరికి
Close చేస్తున్నారనే సంగతి మీకు ఎప్పుడు తెలిసింది?
వాళ్ళు క్లోజ్ చేయట్లేదనే చెప్తారు. మేము ఎందుకు క్లోజ్ చేస్తున్నామని నన్ను అంటారు ఢిల్లీ వాళ్ళు. క్లోజ్ చేయరు, అలా అని ఇక్కడ పరిస్థితుల్లోనే చక్కదిద్దరు. ఏం చేయమంటారు? పిల్లలు భయపడుతున్నారు, పేరెంట్స్ భయపడుతున్నారు, టీచర్లు కూడా భయపడుతున్నారు. జీతాలు రావు, పిల్లలకేమో భయం వస్తుంది, పేరెంట్స్కి ఏమో ఎప్పుడేం జరుగుతుందన్న భయం. ఈ అన్నిటి సంఘటనల మధ్య ఒకటే మేము ఆలోచించింది ఏంటంటే పిల్లలకి ఉన్న వాళ్ళు కనీసం కొంతమంది అయినా అకాడమిక్ ఇయర్ ఎండింగ్ వరకు వాళ్ళని జాగ్రత్తగా చదివించి బోర్డ్ ఎగ్జామ్స్ రాసి పంపిద్దాం. అంతకు మించి మేము చేయగలిగేది ఏమీ లేదు.
అంటే ఈరోజు మీరు ఒక్కరే ఉన్నారు, మీతో పాటు ఇంత సుమారు 50 మంది వరకు పనిచేస్తున్నారని చెప్తా ఉన్నారు.
ఢిల్లీ నుంచి ఒక రిప్లై కూడా రాదు.
సో వీరందరూ ఈరోజు ఇక్కడికి ఎందుకు రాలేదు?
ఎందుకంటే సార్ అందరూ ప్రతి ఒక్కరికి వాళ్ళ వ్యక్తిగత సమస్యలు ఉంటాయి. ఇక్కడ కూడా నాకు ఇవాళ ఉదయమే నేను మెసేజ్ చూశాను కాబట్టి పేరెంట్స్ ఇది కేవలం పేరెంట్స్ది మాత్రమే, టీచర్స్ది కాదు అని కొంతమంది అన్నారు. మనం వెళ్ళకూడదు వాళ్ళది. నేనంటే పేరెంట్స్కి సపోర్ట్గా నేను వచ్చాను. ఇప్పుడు పేరెంట్స్ ఎంతమంది మాట్లాడుతున్నారు, నిజమా కాదని ఒక చెప్పడానికి ఒక్కడన్నా ఉండాలి కదా, అందుకని నేను వచ్చాను.
సో మీతో పాటు మిగతా వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారా రేపు?
రేపు మనం వాళ్ళని అడగాలి సార్. ఇప్పుడు నా వ్యక్తిగత నిర్ణయం కాబట్టి నేను స్వతహాగా వచ్చేసాను. వాళ్ళని అడుగుతాము, ప్రెస్ ముందుకు రావడానికి భయపడతారు, ఒక మాట చెప్పడానికి భయపడతారు. అప్పుడే నేను బోర్డుకి వెళ్ళి చెప్దామని మేము కొంతమంది అనుకున్నాం. బోర్డుకి వెళ్ళి చెప్దామంటే బోర్డు అప్పుడు ఏముంది, ఇప్పుడు మన ఇంటర్మీడియట్ బోర్డు ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి, అది చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పిల్లలందరూ వేరే వేరే కాలేజ్ అందరూ ఇక్కడ మన FIITJEE సెంటర్కి ఇస్తారు. ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, పిల్లలు మాత్రం ఇబ్బంది కూడదు. కనీసం వాళ్ళ పరీక్షలన్నా సజావుగా సాగితే తర్వాత పేరెంట్స్ మన అందరూ మాట్లాడి ఏదో అలాంటి ఉద్దేశంతో బోర్డు కూడా ఏం చెప్తుందంటే ఎగ్జామ్స్ వరకు కండక్ట్ చేసే వరకు మీరు జాగ్రత్తగా చూడండి, కనీసం మా వాళ్ళన్నా పెట్టుకుని మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం, పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు, పిల్లల్ని నడి మధ్యలో వదిలేయకూడదన్న ఆ కారణంతోనే నేను కానీ నాలాంటి వాళ్ళు కొంతమంది టీచర్స్ కానీ అక్కడ కొంతమంది గత 16 సంవత్సరాలుగా పనిచేస్తున్న ఫ్యాకల్టీ కానీ వాళ్ళు బోర్డు ఎగ్జామ్స్ అయ్యే వరకు మేము ఉన్నాము. వచ్చిన వాళ్ళకి వచ్చిన సమాధానం చెప్పుకుంటున్నాము. కొంతమంది తిడుతున్నారు, వాళ్ళ ఆక్రోశం వెళ్ళగొక్కుతున్నారు, కానీ అదంతా యథార్థం, పూర్తి వాస్తవం.
అయితే ఇప్పుడు ఈ విషయానికి సంబంధించి ఇప్పుడు ఈ విశాఖలో రెండు క్యాంపస్లు ఉన్నాయి. ఈ రెండు క్యాంపస్లో ఎవరు చూసుకుండేవారు? ప్రిన్సిపలా, డీనా, లేకపోతే ఇంకా
అంటే ఈ రెండు సెంటర్లకి కలిపి ఒకటే సెంటర్ హెడ్ అండి, ఆయన ఒకరే ఢిల్లీకి వైజాగ్ సెంటర్కి, రెండు క్యాంపస్లకి ప్రతి క్యాంపస్కి ఒక్కొక్క ప్రిన్సిపల్ ఉంటారు.
ఎవరు ఆయన? ఎవరు ఇప్పుడు ఢిల్లీకినే వైజాగ్కి హెడ్ ఆయన పేరు
ఆయన మా సెంటర్ హెడ్, ఆయన పేరు మస్తాన్ రావు గారు అండి.
మస్తాన్ రావు. ఆయన ఎక్కడ ఉన్నారు వైజాగ్లో?
ఆయన ఫిబ్రవరిలోనే వెళ్ళిపోయారు.
ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఆయన కూడా FIITJEE మానేసి ఆయన రిజిగ్నేషన్ చేసి ఆయన వెళ్ళిపోయారు.
ఓకే, ఎప్పుడు?
మాకు ఫిబ్రవరిలో వెళ్ళిపోయారు.
ఫిబ్రవరిలో. ఓకే
ఆయన పేరెంట్స్ నుంచి ఒత్తిడి ఎక్కువైపోయింది ఆయనకి. సెంటర్ నుంచి ఒక సమాధానం లేదు, పేరెంట్స్కి ఏం చెప్పాలో తెలియదు, ఉన్న టీచర్లు ఏమో వెళ్ళిపోతున్నారు, జీతాలు ఎలా ఇవ్వాలో తెలియట్లేదు, జీతాలు ఏమని టీచర్స్ అడుగుతున్నారు, టీచర్స్ రారా ఏంటని పేరెంట్స్ అడుగుతున్నారు, ఢిల్లీ వాళ్ళు సమాధానం చెప్పాలి. ఆ ఈ పరిస్థితుల మీద ఆయన కూడా వెళ్ళిపోయారు. ఇంకా
ఓకే. మరి ఈ విషయాన్ని మీరు ఢిల్లీ లెవెల్లో తీసుకెళ్ళడం జరిగిందా? ఒకవేళ
మాకు ఢిల్లీకి కమ్యూనికేట్ చేయడానికి ఒక టీం ఉంటుందండి. వీళ్ళు ఎన్ని మెయిల్స్ పెట్టినా ఏది చేసినా మేము రెక్టిఫై చేస్తాము, సూన్ సార్ట్ అవుట్ చేస్తాము అన్న సమాధానం తప్ప ఢిల్లీ నుంచి ఒక వ్యక్తి కూడా ఒక రిప్రజెంట్ చేస్తూ ఈ సెంటర్లో పర్సన్ ఇప్పటి వరకు మాట్లాడింది ఒక్కడు కూడా లేరు.
ఓకే, అయితే ఢిల్లీ నుంచి ఇప్పుడు మీ ప్రొఫెసర్స్ అందరూ కూడా కూర్చొని పిల్లలకి ఈ విధంగా అన్యాయం జరుగుతుందని చెప్పి ఎప్పుడైనా మాట్లాడుకోవడం జరిగిందా? జరిగితే పిల్లలకి ఈ విధంగా పిల్లలకి కానీ పేరెంట్స్కి కానీ మనం ఈ నిర్ణయం తీసుకుని వాళ్ళకి హెల్ప్ చేద్దామని ఎప్పుడైనా మీరు అనుకున్నారా?
అవునండి, మేము అప్పుడప్పుడు మాకు ఢిల్లీతో మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి అందరు ఫ్యాకల్టీస్కి. మీకు వచ్చినప్పుడు మా సెంటర్లో పరిస్థితులు ఇలా ఉన్నాయి ఇలా అంటే వాళ్ళు ఒంటొద్ది పోకడలతో వాళ్ళ మాటలు వాళ్ళే చెప్తారు తప్ప ఇక్కడున్న పరిస్థితుల్ని అర్థం చేసుకోవట్లేదు వాళ్ళు. ఎంతసేపు రన్ చేయండి, ఏమైంది, పిల్లలు వస్తారు, మీరు కాన్ఫిడెంట్ పనిచేయండి. జీతం లేకుండా ఎలా పనిచేస్తాం? ఒక నెల పనిచేస్తాం, 2 నెలలు పనిచేస్తాం, 3 నెలల సరికి ఈఎంఐలు కట్టాలి, పాల బిల్లులు కట్టాలి, ఇవన్నీ స్కూల్ ఫీజులు కట్టాలి. ఇవన్నీ ఎలా కట్టడానికి బ్యాంకులు ఇంట్లో వాళ్ళ లేడీస్ అందరూ గోల్డ్ అన్ని బ్యాంకులో లోన్ పెట్టి ఆ మనీతోనే ఎలా సర్వైవ్ చేస్తూ వచ్చాము. ఇప్పుడు ఆ అప్పులు కట్టాలి, పోయిన జీతాలు కట్టాలి, ఇవన్నీ ఎక్కడ కడతాం? ఢిల్లీకి ఎన్ని చెప్పినా సరే వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు. ఇది ఒక్క వైజాగ్దే కాదండి, ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఇలాగుంది. పోనీ మీరు ఇన్నాళ్ళు జీతాలు లేకుండా ఎందుకు పనిచేయాల్సి వచ్చిందని కూడా కొంతమంది అడిగారు. ఇది నిన్నగాక మొన్న పెట్టిన సంస్థ అయితే ఓకే, ఇది కొత్తలో పెట్టారు, ఎత్తేసారు అని అనుకోవచ్చు. ఇది గత 30 సంవత్సరాలుగా ఫస్ట్లోనో సెకండ్లోనో ఆ లెవెల్లోనే ఉంది, 30 సంవత్సరాలుగా ఉంది. ఇటువంటి ఒడిదుడుకులు 1-2 సార్లు వచ్చినా తట్టుకుని నిలబడింది కాబట్టి ఆ పెద్ద కంపెనీ అన్నాక చేస్తుంది అనే ఉద్దేశంతో మాకు పేరెంట్స్ కూడా చాలా నమ్మకం ఉంది. FIITJEE అంటే వాళ్ళు కేవలం నమ్మకంతోనే జాయిన్ అయ్యారు. 1 లక్ష రూపాయలు ఫీజు ఎక్కువైనా నమ్మకంగానే జాయిన్ చేస్తారు పేరెంట్స్. వాళ్ళ నమ్మకం మొత్తం పోయింది.
ఇక్కడ స్టాఫ్ విషయంలో క్వాలిఫైడ్ స్టాఫ్నే తీసుకుంటారా సంస్థ?
మొత్తం క్వాలిఫైడ్ స్టాఫ్ అండి. మొత్తం ఇక్కడ ఎగ్జామ్ రాస్తారు. FIITJEE entrance exam is the difficult exam for faculty also. వాళ్ళు మొత్తం 3 లెవెల్స్ ఎగ్జామ్ రాస్తారు, ఇంటర్వ్యూలు తీసుకుంటారు, డెమో తీసుకుంటారు. తర్వాత ఢిల్లీలో కనీసం 3 నెలల నుంచి 6 నెలలు ట్రైనింగ్ అయ్యి వస్తారు. అట్లీస్ట్ లోకల్లోనే ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ చేసిన తర్వాతే క్లాసులోకి పంపిస్తారు.
ఢిల్లీలో ట్రైన్ అయ్యారా, వైజాగ్లో ట్రైన్ అయ్యారా?
నేను లోకల్ ట్రైనింగ్ అయ్యాను. అప్పుడు రిక్వైర్మెంట్ చాలా ఉంది. నేను ఇక్కడ ట్రైనింగ్ అయినప్పుడే వాళ్ళు నన్ను అగ్రి చేశారు. ఓకే, మీరు క్లాస్కి చెప్పగలరు, మీకు ఆ స్ట్రెంగ్త్ ఉంది అన్నారు. అందుకే నేను జాయిన్ అయిన సంవత్సరమే నన్ను క్లాస్కి పంపించేశారు.
మీకు ఇప్పటి వరకు ఎంత పెండింగ్ ఉంది FIITJEE నుంచి?
నాకు సుమారుగా 8 లక్షలు పెండింగ్ ఉంది.
సో ఇది ఇక్కడ పరిస్థితి. ఒకవైపు తల్లిదండ్రులు పిల్లలు ఒక ఆవేదన ఒక ఎత్తు అయితే, మరోవైపు కాలేజీల్లో స్టాఫ్గా ఫ్యాకల్టీ ఉన్న వాళ్ళందరికీ కూడా అది మరొక ఆవేదన. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా విశాఖ మొత్తం మీద చూసుకుంటే మెయిన్ క్యాంపస్ ఎంవీపీలో ఉంది. సో దానిలో సంబంధించి 50 మంది పనిచేస్తూ ఉన్నారు ఫ్యాకల్టీ. 50 మందికి కూడా జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈ పరిస్థితిని అంతా గమనించి ఎవరైతే ఉన్నారో ప్రిన్సిపల్ ముందుగానే రిజైన్ చేసేశారు. దీనిపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుని అటు ఎవరైతే ఉన్నారో పేరెంట్స్కి, పిల్లలకి, స్టాఫ్కి న్యాయం చేయాలని చెప్పి ఇక్కడ ఫ్యాకల్టీ కూడా వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనప్పుడు కూడా ఇదే విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీరియస్గా తీసుకొని మరొక ఇటువంటి సంస్థలు రాకుండా, పిల్లల భవిష్యత్తులో ఆటలు ఆడకుండా, తల్లిదండ్రులు ఏదైతే ఉన్నారో తిండి తినక పిల్లల భవిష్యత్తు బాగుంటుందని రూపాయి రూపాయి పోగేసి ఫీజులు కడతా ఉంటారు. సో ఇటువంటి మధ్యతరగతి కుటుంబీకులు ఈరోజు నిజంగా ఒక్కసారిగా 3 లక్షల నుంచి 5 లక్షలు అంటే చిన్న అమౌంట్ కాదు. వీరందరూ కూడా రోడ్డు మీద వచ్చేసే పరిస్థితి. ఇది పక్కన పెడితే విద్యార్థుల భవిష్యత్తుతో కూడా ఆటలాడుతూ ఉన్నారు. ఇటువంటి సంస్థల మీద ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి Suman TV. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv, Visakhapatnam.